హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు బాడిగుండే ఇల్లు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఇవి చెట్లు వేసి ఉండేది, అంటే ఇంట్లోకి వచ్చినప్పుడు వేసినాను. నాకు పూల పిచ్చి ఎక్కువ, అందుకే కనకాంబరాలు వేసిన. పూలు బాగా పూసినాయి కదా ఫ్రెండ్స్, చూడండి. రోజా చెట్టు కూడా వేసినాను. ఇదైతే మేము ఇంట్లోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, అన్ని సంవత్సరాలు అవుతుంది నిమ్మ చెట్టు. చూడండి రోజా చెట్లు పూలు ఎలా పూసినాయి. నేను చిన్నది అంత కొమ్మ తీసుకొచ్చిన ఫ్రెండ్స్, అంతేను. ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి. ఇది నిమ్మ చెట్టు, మేము ఇంట్లోకి వచ్చినప్పుడు వేసినాను. నిమ్మకాయలు కూడా కాస్తా ఉన్నాయి, కనిపిస్తున్నాయా? ఇక్కడ టమోటా చెట్టు వేసాను, అక్కడ పూల చెట్టు, ఇది మల్లెపూల చెట్టు. ఇది ఆల్రెడీ గడ్డి చెక్కిన వీడియో ఆల్రెడీ పెట్టేస్తున్నా దీంట్లో. మా కొడుకు మాట్లాడుతా పెట్టినాడు చూడండి, ఎవరైనా చూడకొని ఉంటే షార్ట్లో పెట్టేస్తున్నాను. ఇది బయట. ఇది లోపల. ఇది వంట రూమ్. ఏ చెనక్కాయలు ఉడకబెట్టిన ఫ్రెండ్స్, తిందురండి. ఉడకబెట్టినవి మా పిల్లలు స్కూల్కి పోయినారు, వచ్చినాక వాళ్ళకి ఇద్దామనేసి ఉడకబెట్టాడు పెట్టేస్తున్నా, ఇంకా తినలే. ఇవాళ ఇంటికాడ కాబట్టి అన్ని నీట్గా సర్ది చేసిన. ఇది హాలు, దేవుడి గది అదే హాల్ అదే. మా పిల్లల బొమ్మలు అక్కడ ఉండేవి, కుర్చీలు. ఇది ఫ్రిడ్జ్, దీంట్లో నీళ్ళు ఉన్నాయి అంతే, ఏం లేవు. మా క్యూట్ ఫ్యామిలీ ఫోటో. ఇది మా చిన్న కొడుకు సతీష్ చిన్నప్పుడు అనమాట. బాగుందా? చిన్ని రాధాకృష్ణుడు అంతే. టీవీ పైన ఉంది, అది మాది కాదు, మా అన్నోళ్ళ టీవీ.
ఇది బెడ్రూమ్. ఫ్యాన్. ఇది బెంచ్. ఎలా ఉంది ఏమిటి అని ఇల్లు కామెంట్ చేయండి. అంటే మా ఇల్లు అనుకున్నాను, మా ఇల్లు కాదు, ఇది బాడీ ఇల్లు. ఇక్కడ బైక్ ఉంది, అంటే రేకులు ఉన్నాయి. అంటే వీళ్ళకి ఆవులు ఉన్నాయి, ఆవులు అమ్మేసినారు. అందు రేకుల షెడ్లో బండి పెట్టేస్తున్నాం అన్నమాట. మర్చిపోయినా మీకు కాకర చెట్టు చూపిలా, కాకర చెట్టు చూడండి ఫ్రెండ్స్. మా వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ కొట్టండి. ఫస్ట్ టైం వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.